అందరికీ నమస్తే, నేను Kalyan Yadav. నేను రెండు వారాల నుండి ఒక వీడియో చేయాలనుకుంటున్నా, అదే tamil director pa ranjith పైన. ఆయన ఎప్పుడైతే tangalan సినిమా తీశాడో అప్పటి నుండి చాలామంది సోషల్ మీడియాలో నెటిజన్స్ కొంతమంది పొగుడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు. అయితే పోడే బ్యాచ్ ఎవరంటే, అంటే మేము తరతరాల నుండి వివక్షకు గురయ్యాం, మా తరఫున స్టాండ్ తీసుకొని మా నుండి అంటే మమ్మల్ని రిప్రజెంట్ చేసే విధంగా మాకు అగ్రవర్ణాల నుండి ఎన్ని బాధలు ఎన్ని అవమానాలు ఉన్నాయి, సేమ్ అది సినిమా తీసి చూపిస్తున్నాడు, సో గ్రేటెస్ట్ డైరెక్టర్ అని పొగుడుతున్నారు. అంటే బడుగు బలహీన వర్గాలు కావచ్చు, దళితులు కావచ్చు, వాటెవర్ కొన్ని నిమ్న జాతులు ఆయన పొగుడుతున్నాయి. అయితే ఇంకొంతమంది ఏమంటున్నారంటే, లేనిపోని దళిత్ కార్డు ఎందుకు యూజ్ చేస్తున్నావు, అందరం హ్యాపీగా ఉంటున్నాం కదా, ఎప్పుడో జరిగిన వివక్ష గురించి ఎందుకు కొట్లాట, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు కూడా అదే ఉంది అని నువ్వు అనుకుంటున్నావా, లేనిపోని పంచాయతీ ఎందుకు పెడుతున్నావు బాస్ అని కొంతమంది విమర్శిస్తున్నారు. అయితే ఆ వాదనలు ఎట్లా ఉన్నా కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే రెండే, ఒకటి వివక్ష ఉండాలి లేదా అంబేద్కర్ రాజ్యాంగం ఉండాలి. రెండు ఉన్నాయంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేయను, మీరు కూడా యాక్సెప్ట్ చేయరు. లాజిక్ చెప్తా, ఎందుకంటే ఈ వివక్ష నిజంగా ఉన్నది, తరతరాల నుండి వివక్ష ఉన్నది. ఎప్పుడు మట్టిలో మాణిక్యం అంబేద్కర్ గారు పుట్టేంతవరకు ఆయన పుట్టిండు, రాజ్యాంగం రాసిండు, అందరికీ హక్కులు కల్పించిండు. అంటే ప్రతి పౌరుడికి చిన్న భంగం వాటిల్లినా కూడా మనకున్న సోర్స్ రాజ్యాంగం ద్వారా మనం చట్టాన్ని ఈజీగా ఆశ్రయించవచ్చు. ఇది చేతగాని వాడే వివక్షకు గురైన అని చెప్తాడు మీకు నిజంగా. ఎందుకంటే దళిత్ కార్డు యూజ్ చేసే ప్రతి ఒక్కరు jaibheem అంటారు. యాక్చువల్గా jaibheem అందరూ అనాలి, కానీ కొంతమందికి ఒకవేళ కొమ్ములు విరిగినా కూడా దళిత్ కార్డు యూజ్ చేసేటోళ్ళు అయితే jaibheem అంటారు కదా. మీకు రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల విశ్వాసం, ఆయన మీద ప్రేమ, ఒక అపారమైన గౌరవం ఉండుంటే వివక్షకు గురైన ఎందుకు అనుకుంటున్నారు? ఇంకా వివక్షకు గురవుతున్నామని ఎందుకు అనుకుంటున్నారు? మీ ఊళ్ళలో ఎవరైనా అగ్రవర్ణాలు మీ పట్ల ఏమైనా అవమానాలు చేస్తే బరాబర్ చట్టాన్ని ఆశ్రయించండి, రాజ్యాంగం చదవండి, ఎన్నో అంశాలు పొందుపరిచాడు ఎన్నో పేజీల్లో. ఏమంటున్నా అంటే ఆడలేక పాదగజ్జలు అన్నట్టు మీరు అంబేద్కర్ పైన విశ్వాసం కోల్పోతేనే వివక్ష అనే పదం యూజ్ చేయాలి. ఉన్నది గతంలో ఉన్నది, కానీ దాని రూపు మాపింది అంబేద్కర్ గారు. అయితే ఇప్పుడు ఈయనేదో చిన్నప్పుడు ఈయనను కూర్చోనియలేదు, సహపంక్తి భోజనాలు చేయలేదంటే ఉదయనిధి స్టాలిన్ ఈయనకు పేపర్ కప్లో గ్లాస్ ఛాయ్ ఇచ్చిండు. ఈయన ఏదో వచ్చి ఒక మతాన్ని బేస్ చేసుకొని దాని మీద విషయం చిమ్ముతుంటే కాదు. నేనేమంటున్నా అంటే cash depends on poor and rich, not caste. ఇప్పుడు క్యాషే మొత్తం డిసైడ్ చేస్తుంది పేదనా పెద్దనని. సింపుల్, మీ ఎమ్మెల్యే ఒకవేళ ఎస్సీ అయింది అనుకో, ఇచ్చే రెస్పెక్ట్ ఎట్లా ఉంటుంది?
మీ ఊళ్ళో ఒక ఓసీ అసలు రూపాయి లేదు, ఇచ్చే రెస్పెక్ట్ ఎట్లుంటుంది? నేనేమంటున్నా అంటే ఇవన్నీ పక్క పెట్టు. ఏందో వందల ఒక్కరు ఉంటానా, అట్లా మాట్లాడొద్దు ఇట్లా మాట్లాడొద్దు, ఓసీల పిల్లల్ని మేము చేసుకుంటామని బ్రెయిన్ లెస్గా చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అంబేద్కర్ గారు ఉన్నారు. ఇంకా మీకు ఎక్కడైనా వివక్ష గురైనట్టు అనిపిస్తే లా అండ్ ఆర్డర్ ఒకటి ఉంది, దాన్ని బట్టి మనం వెళ్ళొచ్చు. మీరు వెళ్ళాలి. ఈ సోషల్ మీడియాలో మీరు కామెంట్ చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చదువు వచ్చిన వాళ్ళే ఉంటారు. ఆ రాజ్యాంగం బుక్ తెరవండి, మీకున్న దగ్గరున్న పిఎస్లకు వెళ్ళండి. మీరు ఎందుకు వివక్ష గురయ్యున్నారు, మిమ్మల్ని ఏ టెంపుల్కి రానిస్తలేరు, ఏ స్కూల్కి రానిస్తలేరు. నేనేమంటున్నా, బల్లె గుళ్ళోకి రానియకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, దానికి సో సో చట్టాలు ఉన్నాయి. ఇది వదిలిపెట్టి ఇంకా వివక్ష గురైందని సో కాల్డ్ డైరెక్టర్స్, నేనేమంటున్నా అంటే పెరియార్ కా నుంచి pa ranjith వరకు ఈ తమిళనాడు hindu మతం పైన విద్వేషం చిమ్ముతుంది. డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి చిమ్ముతూనే ఉంది, బట్ ఏం పీకలేరు. తమిళనాడులోనే హిందువుల సంఖ్య పెరుగుతూనే ఉంది, రెట్టింపు అవుతుంది. అఫ్ కోర్స్ నేను హిందువులకు ఏం రిప్రజెంటేటివ్గా మాట్లాడతలేను. I'm not belonging to any O C caste, నేను కూడా బీసీ క్యాస్టే. కానీ లేనిది వాళ్ళు అట్లా చిత్రీకరిస్తుంటే నాకు బాధ అనిపించింది, ఈ వీడియో చేయాలనిపించింది. Thanks for watching. మీరు ఏమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.